రైతన్నలకు పంటల మీద ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది. మరి ఆ సమస్యను పరిష్కరించాలంటే అధికారులు కావాలి, శాస్త్రవేత్తలు కావాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడాల్సిన ఆవశ్యకత ఉంటుంది. కానీ ఇప్పుడు చెప్పబోయేటువంటి నేను ఈ వీడియో ద్వారా మీకు ఒక మంచి విషయాన్ని తెలుపుతున్నాను. ముఖ్యంగా ఒక టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా మీరు శాస్త్రవేత్తలతో డైరెక్ట్గా మాట్లాడి మీ యొక్క ప్రాబ్లంను సాల్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియోను తప్పకుండా వీక్షించే ప్రయత్నం చేయండి. ఇంకా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వానాకాలం సీజన్ త్వరలో ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో రైతన్నలకు అన్ని రకాల సమాచారం అందించాలన్న ఉద్దేశంతో వ్యవసాయ శాఖ టోల్ ఫ్రీ నెంబర్ను అందుబాటులోకి తీసుకొని వచ్చింది. ఎవరైనా వ్యాపారులు నకిలీ విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు విక్రయిస్తే నేరుగా సదరు నెంబర్ను ఫోన్ చేసి ఫిర్యాదు చేయవచ్చు. దాని ఆధారంగా సంబంధిత అధికారులు వెంటనే చర్యలు తీసుకుంటారు. మరోవైపు రైతన్నలు తాము ఎదుర్కొంటున్న సమస్యలను సైతం అధికారుల దృష్టికి తీసుకువెళ్లే అవకాశం అయితే ఉంటుంది. సాగులో మెలకువలు, జాగ్రత్తలు, యాజమాన్య పద్ధతులు, చీడపీడల నివారణ, సస్యరక్షణ అంశాలకు సంబంధించి సమాచారం పొందే వీలు కూడా ఉంటుంది. ఈ నెంబర్ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది. ఆ నెంబర్ ఏంటి అని మీరు ఆలోచిస్తున్నారా? ఇప్పుడు మీకోసం ఆ నెంబర్ను చెప్తున్నాను. ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి నెంబర్ను సంప్రదిస్తే మీకు అన్ని విధాల సమాచారాన్ని ఆ శాస్త్రవేత్తలు అందిస్తారు.